హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో లోపల గవర్నమెంట్ జాబ్ సులభంగా పొందడానికి మీరు చేయవలసిన పని, అంటే పేరెంట్గా మీరు చేయాల్సిన వర్క్ ఏంటిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో వచ్చేసరికి గవర్నమెంట్ జాబ్ కంపల్సరీ పిల్లలకు రావాలనుకున్న వాళ్ళ కోసం. సో గవర్నమెంట్ జాబ్ రావాలనుకున్నప్పుడు కంపల్సరీగా గవర్నమెంట్ లోపల జాబ్స్ ఇచ్చేటప్పుడు కొన్ని రిజర్వేషన్స్ అయితే ఉంటాయి. కొన్ని మన చేతిలో ఉండే రిజర్వేషన్స్ అనేది, బట్ మన చేతిలో ఉండే రిజర్వేషన్ ఒకే ఒకటి ఉంటుంది. అది ఏంటిదంటే లోకల్ క్యాండిడేట్ అనేది రిజర్వేషన్ అనేది మన చేతుల్లో ఉంటుంది. సో నాన్ లోకల్, లోకల్ అనేది మనకు జాబ్ రిజర్వేషన్లో కంపల్సరీ మెన్షన్ చేస్తారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే లోకల్ క్యాండిడేట్స్కు up to eighty five percentage reservation అయితే ఉంటుంది. సో మిగిలిన దానిలో ఫిఫ్టీ పర్సెంట్ నాన్ లోకల్ వాళ్ళు పోటీ చేస్తారు. అంటే ఎగ్జాక్ట్లీ అది పర్సంటేజ్ అని చెప్పలేము, రిజర్వేషన్ కాదు. ఆ ఫిఫ్టీన్ పర్సెంట్లో మళ్ళీ లోకల్ వాళ్ళు, నాన్ లోకల్ వాళ్ళు కూడా పోటీ చేసే ఛాన్స్ ఉంటుంది. అంటే లోకల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీ పిల్లలు ఎక్కడైతే ఫస్ట్ టు టెన్త్ వరకు ఎక్కడైతే చదువుకుంటారో ఆ ప్లేస్ అనేది లోకల్ క్యాండిడేట్గా డి డిసైడ్ చేస్తారు. అంటే జోన్ వైజ్గా కావచ్చు, ఐదర్ డిస్టిక్ వైజ్గా, అంటే జోన్ పోస్టులు పడ్డా ఫస్ట్ జోన్, సెకండ్ జోన్ ఈ విధంగానే, లేదు అంటే డిస్టిక్ వైజ్గా పోస్టులు పడ్డప్పుడు కూడా అప్పుడు ఫస్ట్ టు టెన్త్ ఎక్కడైతే చదివారో అది లోకల్ క్యాండిడేట్గా డిసైడ్ చేస్తారు. సో ఇక్కడ చూడండి, ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నాను. రీసెంట్గా జరిగిన డిఎస్సి లోపల కట్ ఆఫ్ మార్క్స్ కనుక డిస్టిక్ వైజ్ చూసుకున్నట్టయితే, ఫర్ ఎగ్జాంపుల్, సో ఒక డిస్టిక్ ఏబీసీ అనుకుంటున్నాను, దాని లోపల వన్ ఎయిటీ మార్క్స్ అనేది ఒక రిజర్వేషన్కి సంబంధించిన ఒక క్యాస్ట్ అదర్ ఓసీ కానీ ఏదైనా ఒకదానికి సంబంధించిన దాని లోపల వన్ ఎయిటీ మార్క్స్ వచ్చాయి. బట్ దానిలో మీ అబ్బాయి కనుక వన్ సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయనుకోండి, సో ఆటోమేటిక్గా ఫైవ్ మార్క్స్ తక్కువ కాబట్టి సో జాబ్ అయితే పొందడానికి ఛాన్స్ అయితే ఉండదు. బట్ అదే వన్ సెవెంటీ ఫైవ్ మార్క్స్కు మిగతా డిస్టిక్ లోపల జాబ్ వచ్చే ఛాన్స్ ఉందనుకోండి, అంటే one sixty marks cut off అయింది, వన్ సిక్స్టీ ఫైవ్ అయింది, వన్ సెవెంటీ అయింది, వన్ సెవెంటీ టూ అయింది అనుకోండి. సో అలాంటప్పుడు ఈ వన్ సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చినా కూడా, అంటే మిగతా డిస్టిక్లో జాబ్ వచ్చే ఛాన్స్ ఉన్నా కూడా, సో ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ కాంపిటీషన్ ఉండడం ద్వారా జాబ్ రావడానికి ఛాన్సెస్ అనేది తక్కువ ఉంటాయి. సో అందువల్ల ఎక్కడైతే అంటే మీరు ఎక్కడైతే కాంపిటీషన్ ఎక్కువ ఉంటుందో అలాంటి డిస్టిక్లో కాకుండా, అంటే మీకు దగ్గరలో రెండు డిస్టిక్లు ఉన్నప్పుడు, అంటే మీరున్న ఎగ్జిస్టింగ్ ప్లేస్కు దగ్గరలో రెండు డిస్టిక్లో ఉన్నప్పుడు మీ పిల్లల్ని ఎక్కడైతే కాంపిటీషన్ తక్కువ ఉంటుందో, అంటే మీ రిజర్వేషన్ లోపల మీ ఏ రిజర్వేషన్ అయినా కూడా ఆ రిజర్వేషన్లో ఎక్కడైతే కాంపిటీషన్ తక్కువ ఉంటుందో అక్కడ ఫస్ట్ టు టెన్త్ వరకు చదివిపిస్తే దానివల్ల జాబ్ రావడానికి స్కోప్ అనేది ఎక్కువ ఉంటుంది. అంటే అక్కడ కాంపిటీషన్ తక్కువ ఉంటుంది కాబట్టి దానివల్ల జాబ్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి first of all. Next vacancies కూడా, అంటే అక్కడ జాబ్ వేకెన్సీస్ ఏ విధంగా ఉన్నాయనేది కూడా కంపల్సరీ కన్సిడర్ చేసుకోవాలి. అంటే మీరు జాయిన్ చేసేటప్పుడు కానీ ఫస్ట్ టు టెన్త్ కంప్లీట్ చేసేటప్పుడు. సో ఎక్కడైతే ఎక్కువ పోస్టులు అయితే ఉన్నాయో మీ రిజర్వేషన్స్ లోపల, సో దాన్ని బేస్ చేసుకొని ఫ్యూచర్ లోపల జాబ్ రావడానికి ఎన్ని ఛాన్సెస్ ఉంటాయని క్యాలిక్యులేట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒకవేళ మీరు చదివించే చదువు అనేది ఫర్ ఎగ్జాంపుల్ కోర్స్ అనేది కనుక టెక్నికల్ అలాంటిది అనుకోండి. సో అలాంటి టెక్నికల్కి సంబంధించిన లొకేషన్స్ లోపల అంటే కోర్స్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన లొకేషన్స్ లోపలే చదివిపిస్తే బె బెటర్ అవుతుంది. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. సో కోర్స్ లొకేషన్కి వచ్చేసరికి నేను ఫర్ ఎగ్జాంపుల్ సింగరేణి నోటిఫికేషన్ తెలంగాణలో ఒకటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో సింగరేణికి వచ్చేసరికి ఒక నాలుగు డిస్టిక్లు వచ్చేసరికి లోకల్ డిస్టిక్ లాగా కన్సిడర్ చేస్తారు, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం. సో ఇక్కడ వాళ్ళకు ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ మా పోస్టులు అయితే వేకెన్సీస్ అయితే వాళ్ళకు మాత్రమే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఎవరైతే కరీంనగర్, వరంగల్ ఇలాంటి వాళ్ళు పేరెంట్స్ హైదరాబాద్లో ఫస్ట్ టు టెన్త్ కనుక కంప్లీట్ చేయిస్తే ఐటీఐ కానీ డిప్లొమా కానీ ఇంజనీరింగ్ కానీ, సో వాళ్ళు సింగరేణి లోపల నోటిఫికేషన్ ఏదైతే రిలీజ్ అయిందో దానికి నాన్ లోకల్ క్యాండిడేట్స్ అవుతారు. అంటే వాళ్ళు ప్రాపర్ వచ్చేసరికి సింగరేణి అంటే మామూలుగా ఈ కరీంనగర్, వరంగల్, ఖమ్మం సంబంధించిన లోకల్ అయినా కూడా వాళ్ళు చదివిన లో లొకేషన్ కనుక హైదరాబాద్ కానీ వేరే మెదక్ కానీ సంగారెడ్డి ఇలాంటి డిస్టిక్స్ అయిందనుకోండి, సో అప్పుడు వాళ్ళు నాన్ లోకల్ లాగా ట్రీట్ చేయబడతారు. సో అందువల్ల జాబ్ వచ్చే ఛాన్సెస్ అనేది తగ్గుతుంది. అంటే కోర్సు లొకేషన్ మీరు ఏదైతే కోర్స్ తీసుకున్నారో దాని రిలేటెడ్ జాబ్స్ ఎక్కడ ఉంటాయో అక్కడ వాళ్ళ లోకల్ క్యాండిడేట్ అయితే బెనిఫిట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా ఎక్స్ సర్వీస్ మెన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ అదే సింగరేణి లోపల ఫాదర్ కనుక చేస్తూ ఎక్స్ సర్వీస్ మెన్గా ఉన్నారనుకోండి, అంటే అరే ఎక్స్ సర్వీస్ మెన్ క్యాడ దాన్ని యూజ్ చేయాలనుకోండి రిజర్వేషన్, సో ఇది ఒకటి ఇంప్లిమెంట్ అవుతుంది కానీ బట్ నాన్ లోకల్ కింద పడతారు కాబట్టి, అంటే ఆల్రెడీ జాబ్ చేసే వాళ్ళకి సింగరేణిలో కానీ ఇలాంటి వాటిలో కానీ కొన్ని ఎన్టీపీసీ కానీ సో ఇలాంటి వాటి లోపల ఎక్స్ సర్వీస్ మెన్ కోటా అనేది కంపల్సరీ ఉంటుంది, ఎఫ్సిఎల్ కానీ ఆర్ఎఫ్సిఎల్ కానీ నెక్స్ట్ ఇలాంటి వాటి లోపల ఉంటుంది కాబట్టి సో అక్కడ ఆ రిజర్వేషన్ మీరు లాస్ అవుతారు కాబట్టి కంపల్సరీ మీరు చదివించే డిస్టిక్ అనేది ఈ జాబ్ అంటే పిల్లలకు సంబంధించిన జాబ్ లోపల కీ రోల్ అనేది ఉంటుంది. సో అందువల్ల ఏం చేస్తారు, మీకు తక్కువ కాంపిటీషన్ అంటే ఎక్కువ చదువుకున్న వాళ్ళు మీ రిజర్వేషన్ లోపల తక్కువ ఉన్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు, నెక్స్ట్ జాబ్ వేకెన్సీ ఎక్కువ ఉండి, నెక్స్ట్ టెక్నికల్ కూడా అక్కడ అంటే ఫర్ ఎగ్జాంపుల్ టెక్నికల్ స్టడీ అయితే టెక్నికల్ సంబంధించి లోకల్ క్యాండిడేట్ అయ్యే విధంగా ఉండే డిస్టిక్ లోపల ఫస్ట్ టు టెన్త్ చదివించడం వల్ల గవర్నమెంట్ జాబ్ రావడానికి స్కోప్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching.